సంక్రాంతికి సొంతూళ్లకు వెళ్లేవారు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో ఇంటి వివరాలు నమోదు చేసుకోవాలని విశాఖ క్రైమ్ DCP లతా మాధురి తెలిపారు. ఎన్ని రోజుల్లో ఊరు నుంచి తిరిగి వస్తారో తెలియపరిస్తే దొంగతనాలు జరిగే అవకాశం లేకుండా చూస్తామన్నారు. ప్రతి ఇంటి దగ్గర తప్పనిసరిగా సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచిస్తున్న లతా మాధురితో మా ప్రతినిధి ఉషారాణి ముఖాముఖి.
సంక్రాంతి పండుగ వస్తుందంటే చాలు సొంతూళ్ళకి ఎప్పుడెప్పుడు వెళ్దామా అని ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఇదే సమయం చూసుకుని దొంగలు తమ చేతివాటాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి సొంతూళ్లకు వెళ్ళేటప్పుడు? క్రైమ్ DCP లతా మాధురి మనతో ఉన్నారు. ఎలాంటి ఏర్పాట్లు చేశారు ఆమెను అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం. సంక్రాంతి పండుగ అనగానే అందరూ ఎగ్జైట్మెంట్తో ఎక్కువ ఉంటూ ఉంటారు. ఇంటిని తాళాలు వేసి మొత్తం ఇంటిల్లిపాది వెళ్ళిపోయే పరిస్థితి. అయితే అటువంటి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
వైజాగ్ సిటీ పబ్లిక్ అందరికీ కూడా అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఆల్రెడీ మేము ఎన్యూమరేషన్ చేసుకుంటున్నాం, లాక్డ్ హౌసెస్ ఎన్ని ఉన్నాయని డైలీ మేము చేస్తాము. బట్ బట్ ఇన్ పర్టికులర్ పండక్కి వెళ్ళినప్పుడు ఇల్లు తాళం వేసి వెళ్ళినప్పుడు పోలీస్ స్టేషన్లోని ఇన్ఫార్మ్ చేస్తే మేము సర్వేలెన్స్ ద్వారా బీట్ ద్వారా కవర్ చేస్తాము. లేదంటే అవైలబిలిటీని బట్టి ఎల్హెచ్ఎంఎస్ ఉన్న ఆ డివైసెస్ని కూడా వాళ్ళకి మేము అరేంజ్ చేయడం జరుగుతుంది. ఆ రకంగా కూడా మానిటర్ చేస్తాము. అట్లాగే సీసీ కెమెరాస్ కూడా పెట్టించుకుంటే అదొక కైండ్ ఆఫ్ ప్రివెంటివ్. ఇక్కడ సర్వేలెన్స్లో ఉంది ఈ పర్టికులర్ హౌస్ అంటే దాన్ని బ్రేక్ చేయటానికి వెనకాడతారు కదా, కొంచెం ఆ రకంగా ప్రివెంటివ్ కూడా పబ్లిక్ సైడ్ నుంచి కూడా మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఊరు వెళ్తున్నట్టు తెలియపరచాలని మీరు చెప్తున్నారు. అంటే చాలామంది మనం ఎందుకులే పోలీసుల వాళ్ళకి మనం ఊరు వెళ్తున్నట్టు తెలియపరచడం అని అనుకునేవారు కొంతమంది ఉంటారు. సీసీ కెమెరాలు కూడా ప్రతి ఇంటి దగ్గర ఉండాలని మీరు ఎప్పటికప్పుడే అవగాహన కల్పిస్తున్నారు. అవి కూడా పెట్టుకునే స్తోమత కొంతమందికి ఉండకపోవచ్చు. అలాంటి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మాకు ఇంటిమేట్ చెక్ మేము కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరపున మా క్రైమ్ వింగ్ ఇన్ పర్టికులర్ మేము ఎన్యూమరేషన్ చూసుకున్నాం. మాకు డీకోల్డ్స్ అని డే డే బీట్స్ ఉంటాయి, క్రైమ్ బీట్స్ సెపరేట్గా ఉంటాయి. మేము కూడా అబ్జర్వేషన్లో పెట్టుకుంటున్నాము. బట్ పబ్లిక్ కూడా కొంచెం ముందుకు వచ్చి మాకు ఇన్ఫామ్ చేస్తే మేము ఖచ్చితంగా ఆ హౌస్ని మేము మా బీట్లో కవర్ చేస్తాము, అఫెన్స్ జరగకుండా మేము ప్రివెంట్ చేస్తాము. అట్లాగే విలువైన వస్తువులు ఏమైనా ఉంటే మొత్తం అందరు ఇంటిల్లిపాది లాక్ చేసి వెళ్ళేటప్పుడు అవి బ్యాంక్ లాకర్లో పెట్టుకోమని కూడా మేము సలహా ఇస్తున్నాము. అది కూడా ఒక మంచి మెజర్ అవుతుంది.
ఈ సంక్రాంతి పండుగ అనగానే వాచ్మెన్స్ కూడా వాళ్ళ సొంత ఊర్లకి వెళ్తూ ఉంటారు. అంటే అపార్ట్మెంట్స్లో కూడా వాచ్మెన్స్ ఉండరు. అపార్ట్మెంట్స్ మీద కూడా ఎక్కువ దొంగతనాలు గతంలో కూడా జరిగాయి. అటువంటి దొంగతనాలు చేసిన వారిని ముందుగానే అరెస్ట్ చేయడం ఇలాంటివి ఏమైనా జాగ్రత్తలు తీసుకుంటారా?
మేము అవేర్నెస్ ఆల్రెడీ మేము in the run up to festival మేము అవేర్నెస్ క్యాంపెయిన్స్ బాగా ఎక్కువగా చేస్తున్నాం ప్రతి స్టేషన్ జ్యూరిస్డిక్షన్లో కూడాను. అంటే పబ్లిక్లో కైండ్ ఆఫ్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం చేయాలి అనే అవేర్నెస్ మేము చేస్తున్నాము. అలాగే మీరు అన్నది చాలా కరెక్ట్. ఇప్పుడు వాచ్మెన్ కొన్ని అపార్ట్మెంట్స్కి వాచ్మెన్ ఉండట్లేదు. మేము అంతకుముందు ఒక డ్రైవ్ లాగా చేసి మెయిన్ మెయిన్ అపార్ట్మెంట్స్ అన్నిటికీ వాచ్మెన్ ఉండేలాగా ఎన్ష్యూర్ చేసాం. బట్ వాళ్ళు కూడా పండక్కి ఊరు వెళ్ళారంటే అది ప్రాబ్లం అవుతుంది. అది కొంచెం చూసుకోవాలి, వాళ్ళు ఉండేలాగా ఎన్ష్యూర్ చేసుకుంటే మంచిదండి.
ఈ రద్దీ ప్రాంతాల్లో ఎక్కువగా దొంగలు సంచరిస్తూ ఉంటారు. అంటే అలాంటి వాళ్ళు ఏ ఏ విధంగా ప్రికాషన్స్ తీసుకోవాలి? అంటే వెళ్తున్నప్పుడు మీరు చెప్పినట్టు చైన్ స్నాచింగ్ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఊళ్ళకి వెళ్ళేటప్పుడు ఈ బస్సుల్లో కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
మేము మా దగ్గర క్రిమినల్ ఆల్రెడీ అఫెండర్స్ లిస్ట్ ఉంటుంది, సస్పెక్ట్స్ అని వీళ్ళందరినీ నిఘా పెడుతున్నాం. రెగ్యులర్ కౌన్సిలింగ్ మేము ఆల్రెడీ స్టార్ట్ చేసాము. వీళ్ళందరికీ కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది అఫెన్సెస్ చేయకూడదని. అదర్ దాన్ this మనకి అదర్ స్టేట్ గ్యాంగ్స్ వీళ్ళవి నుంచి ప్రొటెక్షన్ కావాలంటే మీరు అన్నట్టు వాచ్మెన్ని కంపల్సరీ పెట్టుకోవాలి. Not less than eight hours important కాలనీస్లో ఎప్పుడు డైలీ ఒక దగ్గర కాకుండా మేము డ్రోన్స్ని కూడా యూస్ చేసి ఆ రకంగా కూడా సర్వేలెన్స్ చేస్తున్నాము. జోన్ లాగా డివైడ్ చేసుకొని సెక్టర్స్ లాగా డివైడ్ చేసి బీట్స్ చేస్తున్నాము. ఈ నెంబర్ ఆఫ్ బీట్స్ పెరగడం వల్ల ఇంకొంచెం ఎక్కువ ఏరియాస్ కవర్ చేస్తామని ఆశిస్తున్నాము. ఇట్లా అన్ని రకాలుగా కూడా మేము కూడా చర్యలు తీసుకుంటున్నాం. హోప్ ఈ సంక్రాంతికి అఫెన్సెస్ జరగకుండా మేము అన్ని చర్యలు తీసుకుంటున్నాం. పబ్లిక్ కూడా మాకు సహకరించాలని కోరుకుంటున్నాము.
తాము చెప్పిన సూచనలు పాటిస్తూ ప్రజలందరూ సురక్షితంగా తమ సొంత ఊళ్ళకు వెళ్లి పండగ జరుపుకొని సురక్షితంగా మళ్ళీ విశాఖకు తిరిగి రావాలంటున్నారు. తమదే పూర్తి బాధ్యత అంటున్నారు Visakha crime D C P Latha Madhuri. Camera person C H శ్రీనివాస్తో ఉషారాణి, ETV news, Visakhapatnam.